చూడు బాబు, ఇది హైదరాబాద్ చేరాల్సిన ఉత్తరం. నేనెవరో తెలియక ఇందులో పడేశారు. చాలా రోజుల నుంచి ఇది మా ఇంట్లోనే ఉంది. ఇది వాళ్ళకిచ్చే.
ఇలా ఏమో నేను పోస్ట్ చేస్తాను. శ్రీమతి దుర్గా ప్రసాద్. ఇదిగోండి మీ పోస్ట్.
అమ్మా, ఈ గాజులు.
అవునండి, పిల్ల పెరిగిపోయింది, దాని చేతికి గాజులు పట్టడం లేదు. పైగా స్కూలుకు వెళ్తుంది. ఈ రోజుల్లో పిల్లలకు బంగారు గాజులు వేసి స్కూలుకు పంపాలంటే ప్రాణానికే ప్రమాదం.
నిజమే, దొంగలకి ఎలా తెలుస్తుంది బంగారం ఇత్తడు? ఇత్తడైనా బంగారం అయినా ప్రాణాలు తీస్తారు బంగారం అనుకుని. కానీ మాకు తెలుస్తుందిగా, మేమెలా మోసపోతాం?
ఏమిటండి మీరు అనేది? ఈ గాజులు ఇక్కడ కొన్నవేగా?
ఇక్కడ కొన్నాయా? నువ్వు కొన్నావా? ఇదేం రోల్డ్ గోల్డ్ షాప్ అనుకున్నావా?
చూడ్డానికి టిప్ టాప్ గా ఉన్నావు, మోసం చేద్దాం అనుకున్నావా? ఆ పప్పులు మా దగ్గరే ఉడకవు. చూడు, ఇప్పుడు పోలీసుని పిలిపిస్తే నీ చేతికి బేడీలు పడతాయి. ఇంకెక్కడా చూపించుకో.
మరి ఇది?
అది బంగారమే, ఇక్కడ కొన్నదేనమ్మా.
రెండు ఇక్కడే కొన్నవనుకున్నానండి, క్షమించండి.
వదినా, ఏమిటి బట్టలు సర్దుతున్నావు? ప్రయాణమా?
డాక్టర్ గారు అని మదనపల్లి తీసుకెళ్ళమన్నారు, వెళ్తున్నా.
దుర్గా, మనం మదనపల్లి వెళ్ళడం లేదు.
ఏ?
నా దగ్గర డబ్బు లేదు.
నా దగ్గర డబ్బుంది.
ఎక్కడిది?
నా పుట్టిన నుంచి తెచ్చింది కాదులేండి. నాకు తెలుసు ఆ డబ్బుని మీరు విషంలా చూస్తారని.
మరి ఇంకెక్కడిది?
మీరు ఇంటి ఖర్చుకిచ్చిన డబ్బుల్లో మిగుల్చుకుని దాచుకుంది. సరేనా?
నువ్వు దాచుకున్న డబ్బు నీదే అవుతుంది.
చూసావా చూసావా సరళ, నీది నాది అంటూ ఎలా వేరు చేసి మాట్లాడుతున్నారు?
నేను కాదు వేరు చేసి. నువ్వు ఇచ్చిన డబ్బు అప్పుడే అయిపోయిందని అడిగిన దానికి ఏం చేశావు? మీరు ఇచ్చిన ప్రతి పైసా లెక్క రాసి పెట్టాను, కావాలంటే చూసుకోండి అని లెక్క పుస్తకం తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టావు. చూడక్కర్లేదు అంటే నా డబ్బే నీకు అక్కర్లేదన్నావు. ఇంత చిన్న విషయానికి రభస్ చేసి ఇంట్లో వెళ్ళిపోయావు. నా డబ్బు నీకు అక్కర్లేకపోయినప్పుడు నీ డబ్బు నాకెందుకు కావాలి? నీకేనా? నాకు ఉంది ఆత్మాభిమానం.
ఓహో, ఆత్మాభిమానం ఉండేనా? సుస్థి చేసినప్పుడు సొంత ఇంటిని పెళ్ళాన్ని వద్దనుకుని ఎవరో పరాయి వాడు మధు ఇంట్లో ఉన్నారు. ఆయన డబ్బు మీకు సొంతమైంది కదూ? ఎందుకు కాదు, మొదటి నుంచి వాళ్ళ బంగ్లా, వాళ్ళ డబ్బు, వాళ్ళ
ఏమిటిది? మీరు ఇలా కీచులాడుకుంటుంటే నాకు సిగ్గుగా ఉంది.
అడగవే, ఆయన అడుగు. మదనపల్లికి వస్తారా లేదా అని అడుగు.
చావనైనా చస్తాను కానీ నేను రాను.
చస్తారా? చచ్చి నన్ను సాధిస్తారా? సరే, మీ ఇష్టం. చచ్చిపోయిన తర్వాత ఎవరికీ బాధ ఉండదు. కొట్టవే, కొట్టు. ఆయనే నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు నువ్వెందుకు కొట్టకూడదు? కొట్టు.
నన్ను క్షమించు దుర్గా.
చిచ్చి, అందరికీ నేను లోకువైపోయాను.
దుర్గా, అది కాదు దుర్గా, అన్నయ్య నువ్వెంత మాట అన్నావో తెలుసా?
ఆయన నన్ను ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు. నేను ఎన్ని భరించానో, ఎన్ని దిగమింగుకున్నాను నీకు తెలుసో తెలీదు. నేను డాక్టర్ని తీసుకొస్తే నువ్వు పంపావన్నారు. దానికి అర్థం ఏమిటి? ఆయనంటే నాకేమీ అక్కర్లేదనేగా. సరే, పొరపాటు అనుకోవచ్చు. నువ్వు పంపినా ఒకటే, నేను పంపినా ఒకటే. కన్న బిడ్డకి ఎప్పుడో బంగారు గాజులు తెచ్చిచ్చారు. అవసరానికి వాటిని అమ్మటానికి పోతే అవి గిల్టు అని తేలింది. ఆ షాప్ వాడు నన్ను ఎంత అసహ్యంగా మాట్లాడాడో తెలుసా? లేకపోతే లేదని చెప్పొచ్చుగా. ఎందుకే నాటకం? ఎవరిని మోసం చేయడానికి? ఆ కన్న బిడ్డనా?
అవును, కన్నబిడ్డే. అందుకే ఆ చనువు తీసుకున్నా. నువ్వు కట్టుకున్న భార్యవే, ఆ చనువు తీసుకోగలిగానా? నిన్ను మోసం చేయగలిగానా? ఇదిగో నీకు ఇచ్చిన ఆ నెక్లెస్ బంగారం, నీకు తెలుసు లేదు?
తెలుసు. దాన్ని అమ్మే డబ్బు తెచ్చాను. నా దగ్గర నగలు నాకు కాదు, అది మీరిచ్చిన నగ, మీ డబ్బు. దాన్ని వాడుకోవటానికి మీకెందుకు అభ్యంతరం?
ఇచ్చిన తర్వాత ఆ నగ నీది, ఆ డబ్బు నీది.
నీది నీది నీది. ఏమిటి మీరు అనేది? నా డబ్బు మీకు అక్కర్లేదు, నేను తీసుకొచ్చిన డాక్టర్ మీకు అక్కర్లేదు, నా సేవ మీకు అక్కర్లేదు. అంటే నేను మీకు అక్కర్లేదనేగా. నేను మీకు అక్కర్లేదన్నప్పుడు ఎందుకు ఉండాలి? ఎవరి కోసం ఉండాలి? మనసులో చోటున్న మనిషికి జీవితంలోనూ ఇంట్లోనూ చోటు ఉంటుంది. మీ మనసులో చోటు లేనప్పుడు మీ ఇంట్లో కూడా చోటు లేదు. చోటు లేని ఇంట్లో చోటు చేసుకుని బలవంతంగా బ్రతకాల్సిన కర్మ నాకు పట్టలేదు.